Praise the Lord. ఈరోజు హెబ్రోను క్యాలెండర్ వాక్య భాగంలో నుండి దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగాన్ని చదువుతాను. యెషయా గ్రంథం 52వ అధ్యాయంలో 7వ వచనం, సువార్త ప్రకటించుచు సమాధానము చాటించుచు సువార్తమానమును ప్రకటించుచు రక్షణ సమాచారము ప్రచురించువాని పాదములు నీ దేవుడు ఏలుచున్నాడని సీయోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములై ఉన్నవి. ప్రియులారా, ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే సువార్త అనగా, ప్రియులారా, సువార్త అనగా మంచి వార్త. మంచి వార్త అనగా ఏమిటి మంచిది భూలోకంలో అని మనం ఆలోచన చేస్తే, భూలోకంలో యెహోవాను స్తుతించుటయే మంచిది. అంటే ఎవరు స్తుతిస్తారు యెహోవాను అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారిని. సువార్త ఎవరైతే విని, అనగా మంచి వార్త. మంచి వార్త అంటే రక్షణ శుభవార్త. మానవుణ్ణి లోకములో నుండి పాపం నుండి విడిపించి నిత్యత్వానికి నడిపించేదే ఈ గొప్ప శుభవార్త, ఈ మంచి వార్త. ఈ మంచి వార్త అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారిని గురించినటువంటి రక్షణ శుభవార్త ఎవరైతే వింటారో వారు నిత్యరాజ్యానికి వారసులవుతారు. వారు సమాధానము పొందుకుంటారు. ఆ రక్షించబడినటువంటి వారు ఆ సమాధాన సువార్తను చాటించుచు, ప్రకటించుచు, సువార్తమానమును ప్రకటించుచు, రక్షణ సమాచారము ప్రచరించు వాని పాదములో పర్వతముల మీద సుందరములు ఎంతో సుందరములై ఉన్నవి. కనుక ప్రియులారా, మరి రక్షణ సువార్తను ఎవరైతే ప్రకటిస్తారో, ఎవరైతే ప్రకటిస్తారో, ప్రకటించిన వారి పాదములు ఎంతో సుందరములుగా కనపడుచున్నవి అని చెప్తున్నాడు. ఆ ప్రకటించినటువంటి మాటలు ఎవరైతే విని దేవుని యందు విశ్వాసం ఉంచుతారో వారు నిత్యత్వానికి, ఈ శుభవార్తను వినినటువంటి వారు నిత్యత్వానికి వారసులవుతారు. ఎవరైతే విని విశ్వసించి వారి హృదయాల్లో ప్రభువును చేర్చుకుంటారో వారు దేవుని పిల్లలుగా చేయబడతారు. యోహాను రాసిన పత్రిక సువార్తలో తన్ను ఎందరైతే అంగీకరిస్తారో వారు దేవుని పిల్లలుగా చేయబడతారు. తన్ను అంగీకరించువారు, తన నామందు విశ్వాసం ఉంచువారు దేవుని కుమారులుగా పిలువబడతారని దేవుని వాక్యంలో మనం చూస్తాం. తన నామందు విశ్వాసించు ప్రతి వారును మరి గొప్ప రక్షణ పొందటమే కాదు, తన పిల్లలుగా చేర్చబడి దేవుని యొక్క గొప్ప రక్షణ శుభవార్తను అంగీకరించటం ద్వారా వారు కూడా శాంతి, సంతోషం, సమాధానాలు పొందుకున్న వారుగా ఉంటారు. చూడండి, ఇక్కడ రెండు విషయాలు మనం గమనిస్తే, ప్రకటించు వారి పాదములేమో సుందరముల వలె కనపడుచున్నవి. ఈనాడు మరి నీవు నేను కూడా ఆ మంచి సువార్తను, ఆ రాజ్య సువార్తను, రక్షణ సువార్తను ప్రకటించేవారుగా ఉంటున్నామా? ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలి. రక్షించబడిన మనము రక్షణ ఇంకా యేసు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించకుండా ఉంటే ఈరోజైనా నువ్వు ఈ గొప్ప రక్షణ సువార్తను విని విశ్వసించి దేవుని మార్గంలో నీవు నడుచుకున్నప్పుడు నీవు కూడా నిత్య రాజ్యానికి వారసుడు అవుతావు. అందుకనే యేసు నామమున ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు రక్షించబడతారు. అంతేకాదు ప్రియులారా, ఈ నా మాటలు విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందుతాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ఈరోజు నువ్వు నిత్య జీవం పొందాలి, నీవు నిత్యత్వంలో నీవు కూడా ఉండాలి అని ఈ గొప్ప రక్షణ శుభవార్తను రక్షించబడినటువంటి వారి ద్వారా రక్షించబడిన వారికి ఒక బాధ్యతగాను ఒక ఆజ్ఞగాను దేవుడిస్తున్నాడు. ఆ ఆజ్ఞ పొందినటువంటి మనము ఆ గొప్ప రక్షణ సువార్తను ప్రకటించేవారిగా ఉంటున్నామా అనేది మనం పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ ప్రకటించినప్పటికీ మరి ఆయన ఇంకా ఆయన మాటను వింటున్నావా? ఈ విధంగా ఎన్నో మాసాలు గడిచిపోతున్నాయి, ఎంతో సమయం గడిచిపోతుంది. ఇంకా నువ్వు ఎంతకాలం వాయిదా వేస్తావు? ఈరోజే ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవు రక్షించబడతావు, నీ ఇంటి వారు కూడా గొప్ప రక్షణ, ఆత్మీయ మేలులు, పరసంబంధమైన ఆశీర్వాదాలు భూ సంబంధమైన మేలులు కూడా నీవు పొందుకుంటానికి దేవుడు ఈ గొప్ప అవకాశాన్ని మరొక్కసారి ఈరోజు మరో రోజు నీకు ఇస్తూ ఉన్నాడు. కనుక మరి ఈ యొక్క మాటను నీవు విశ్వసించి ఆయన యందు విశ్వాసముంచి ఆయన మార్గంలో నీవు నడుచుకున్నప్పుడు దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప మార్పును ఆయన తీసుకురావటానికి ఇష్టపడుతున్నాడు. నువ్వు చిన్న ప్రార్థన చేస్తే చాలు. ఎందుకనంటే నేడే గొప్ప రక్షణ దినం, ఇదే మిక్కిలి అనుకూల సమయం. ఎంత గొప్ప రక్షణ దినాన్ని నీవు నిర్లక్ష్యం చేస్తే రాబోయే ఉగ్రతను తప్పించుకోలేవు. కాబట్టి సోదరుడా, సహోదరి, ఈ ఉదయకాల సమయంలో ప్రభు యేసునందు విశ్వాసం ఉంచినప్పుడు నీవు రక్షించబడతావు. ఈ నా మాటలు విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందుకుంటాడు. నీకు నిత్య జీవాన్ని ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. ఈ నిత్య జీవాన్ని నువ్వు పొందుకోవాలంటే చిన్న ప్రార్థన నువ్వు చేస్తే చాలు. ఆయన్ను సొంత రక్షకునిగా అంగీకరిస్తే నీవు రక్షించబడతావు. ఆయన బిడ్డలుగా చేసుకుంటాడు. అప్పుడు నీవు కూడా ఈ సువార్తను ప్రకటించాలి, అనేకులకు తెలియచేయాలి. అప్పుడు దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని కూడా ఆశీర్వదించి గొప్ప మేలులతో మనలను ఆయన అత్యధికమైనటువంటి ఆశీర్వాదాలతో నింపుతాడు. కాబట్టి ప్రియ సహోదరుడా, ప్రియ సోదరి, రక్షించబడినటువంటి మనకు సువార్త ప్రకటించే భాగ్యాన్ని దేవుడిచ్చాడు. ఈ డిసెంబర్ మాసంలోనైనా మనం కూడా ఈ రక్షణ శుభవార్తను యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, ఆయన ఎందుకు మరణించాడు, ఆయన ఎందుకు మరలా తిరిగి లేచాడు అన్న ఆయన మరణ పునరుద్ధానాలు ప్రకటించు వారి యొక్క ప్రాదములు పర్వతములు ఎంతో సుందరములై ఉన్నవి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఉదయకాలంలో ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము. అప్పుడు నీవు నీ ఇంటి వారందరూ గొప్ప రక్షణ, ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు పొందుకొనుటకు దేవుడు మనకందరికీ సహాయం చేయునుగాక. ప్రకటించుటకు మనకందరికీ సువార్తను ప్రకటించుటకు మనకందరికి కూడా తన బలాన్ని, ఆయన బలాన్ని మనకిచ్చి నడిపించునుగాక. ఈ సువార్త ద్వారా అనేకులు కూడా రక్షణ పొంది నిత్య జీవానికి వారసులవుటకు దేవుడు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నీ వందనాలు, స్తోత్రాలు ప్రభు. ఈ దిన వాక్య భాగంలో నుండి మాతో మాట్లాడుతూ వచ్చిన దేవానికి స్తోత్రాలు. మీ సువార్తను ప్రకటించేవారిగా సిద్ధపరచు. ప్రకటించినటువంటి మాటలు నీ బిడ్డలు విని విశ్వసించి రక్షణ పొందినట్లు సహాయపడము. అంతేకాదు ప్రభా, మీరు దేవుని బిడ్డలుగా చేసుకొని నిత్య రాజ్యానికి వారసులుగా చేస్తురమ్మని ప్రార్థిస్తున్నా. ఎవరైనా రక్షణ లేని వారుంటే రక్షణ దయచేయండి. రక్షించబడిన వారిని ఆత్మీయ మేలులతో నింపండి ప్రభా. నీకు సాక్షులుగా నీ రక్షణ సువార్తను చాటించే వారిగా మమ్మల్ని బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. ఎవరైతే ప్రార్థించమని కోరారో మా ప్రియులు సహోదరి సహోదరులు, వారి ప్రార్థనలన్నింటినీ మీరు ఆలకించి సహాయం చేసి మహిమ పొందాలని వేడుకొనుచున్నాం. సహాయం చేయండి. నీ దాసుడు పూర్ణ చిన్న నాసరయ్య అనారోగ్యంతో హాస్పిటల్లో సీరియస్గా ఉంది. ప్రభా, బిడ్డను సంపూర్ణ స్వస్థత అనుగ్రహించండి. డాక్టర్లు కూడా ఏం అర్థం కావట్లేదని చెప్తున్నారు ప్రభు. మందులు వాడుతున్నారు, ప్రయోజనం లేదు. మీరే తాకి సంపూర్ణమైన స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం. సహాయం చేయండి. అలాగే ముని అన్న మరి తలలో నరాల ఆపరేషన్ జరిగింది. మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. యథావిధిగా తాను మరి తన పని తాను చేసుకునేటట్లుగా సహాయపడాలని కోరుకుంటూ ప్రార్థిస్తున్నా. అలాగే ప్రభా, కామెంట్లో అయా ప్రార్థన మనల్ని కోరిన బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. మీరే సహాయం చేసి వారి అవసరతలు అక్కర తీర్చి మీ నామానికి మీ నామం ద్వారా మహిమ పొందినట్లు సహాయపడమని యేసునాథుని పేరిట ప్రార్థించి స్తుతించి అతి వినయముతో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.